కాంట్రాక్ట్స్ ఎన్ని కోట్ల మేర జరిగింది?
కోట్లలా ఏం లేవండి, అంతంత అలా ఏం జరగ.
అయిపోయిందా?
ఇప్పుడు చూడండి సార్, దరిద్రంగా పెడతారు. ఏమంటే కానీ ఇప్పుడు కొద్దిగా పార్కులను నీట్ చేస్తున్నారు.
మెయింటెనెన్స్.
అందరికీ నమస్కారం. నిన్న సాయంకాలం నుండి కొన్ని ఎలక్ట్రానిక్ మీడియా మరియు మీడియాలో ఒక ఇష్యూ వైరల్ అవుతూ ఉంది కార్పొరేషన్ బంగ్లా సంబంధించి. అందులో కొంతమంది స్టాఫ్ అక్కడ ఇండిసిప్లైన్డ్గా ప్లేయింగ్ కార్డ్స్ ఆడుతూ కనపడ్డారు అన్న ఫొటోసు రావడం జరిగింది. అది నిన్న నైట్ నా దృష్టికి వచ్చింది. వచ్చిన వెంటనే ఇమీడియట్గా స్టాఫ్ తోటి ఎవరైతే అక్కడ ఉన్నారో వాళ్ళతోటి మాట్లాడడం జరిగింది. వాళ్ళు అక్కడ ఏ రోజైతే విజయవాడలో ఒకసారి మన గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఉంటే అప్పుడు వెళ్ళడం జరిగింది. బంగ్లాలో లేని టైంలో వాళ్ళు అక్కడ కూర్చొని ఆడారని చెప్తూ ఉన్నారు. అదేవిధంగా ఒక కోర్టు కేసు ఉన్నప్పుడు వెళ్ళినప్పుడు టూ డేస్ ఆ టూ డేస్ ఆడామని చెప్తూ ఉన్నారు. అది తెలిసిన వెంటనే ఇమీడియట్గా వాళ్ళు దాంట్లో ఉన్న రెగ్యులర్ ఎంప్లాయీ ఒకరిని సస్పెండ్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆప్ ఆప్కాస్ ఎంప్లాయీస్ ముగ్గురు ఉన్నారు. ఆ ముగ్గురిని కూడా ఆప్కాస్ మన దగ్గర కాంట్రాక్ట్ వర్కర్గా ఉన్నారు కాబట్టి వాళ్ళని రిమూవ్ చేయడం కూడా జరుగుతూ ఉంది. ఇటువంటి ఇండిసిప్లైన్ చేసే యాక్టివిటీస్ ఏదైతే ఇన్స్టిట్యూషన్ యొక్క గౌరవాన్ని తగ్గించేవి, అదేవిధంగా ఎంతోమంది సిన్సియర్గా చేస్తున్న వాళ్ళ యొక్క మారల్ని దెబ్బతినేలాగా చేసే ఈ యాక్టివిటీస్ ఎటువంటివి చేసినా సరే ఇమీడియట్గా యాక్షన్ ఉంటుంది అని తప్పకుండా మెసేజ్ వెళ్ళాలని కోరుకుంటున్నాము. అటువంటి యాక్టివిటీస్ అదేవిధంగా ఈరోజు పొద్దున కూడా టీసీ తీసుకొని అదేవిధంగా స్టాఫ్కి కూడా పీజీఆర్ఎస్లో అందరికీ చెప్పడం జరిగింది. ఎటువంటి ఇండిసిప్లైన్ యాక్టివిటీ ఉన్నా సరే ఇమీడియట్గా స్ట్రిక్ట్గా యాక్షన్ ఉంటుంది అని అది అందరికీ మెసేజ్ కన్వే చేయడం జరిగింది. సో అందరూ కూడా దాన్ని దీన్ని ఎగ్జాంపుల్గా చూసైనా సరే ఎటువంటి రిపీట్ అవ్వకుండా ఉంటారని కోరుకుంటూ ఉన్నాను. సో అదేవిధంగా ఇదే విషయాన్ని గవర్నమెంట్ కూడా రిపోర్ట్ పంపించడం జరుగుతుంది. అదే సెకండ్లీ మనకి ఈ క్లాప్ యూజర్ ఛార్జెస్ సంబంధించి కూడా మొన్న ఒకసారి చెప్పాము, కొంతమందిని అలా ఐడెంటిఫై చేశామని. దాంట్లో కూడా భాగంగా ఒకరిద్దరు సెక్రటరీస్ని సస్పెండ్ చేయడం జరుగుతూ ఉంది. అండ్ కొంతమంది ఆప్కాస్ మేస్త్రీలు కూడా దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారని తెలిసింది. అటువంటి ఒక దాంట్లో భాగంగా ఒక ముగ్గురు మేస్త్రీలను కూడా వాళ్ళ విధుల నుంచి తొలగించడం జరుగుతూ ఉంది. ఏదైతే క్లాప్ యూజర్ ఫీజు కలెక్ట్ చేసుకొని దాన్ని వాళ్ళు మిస్యూజ్ చేశారో అటువంటి వాళ్ళ మీద దీనికి సంబంధించి మానిటరింగ్ సరిగ్గా లేని కారణంగా పైన ఉన్న ఎస్ఐ మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎంహెచ్ఓ కూడా షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎక్స్ప్లెనేషన్ బట్టి వాళ్ళ మీద ఫర్దర్ యాక్షన్ అనేది ఉంటుంది. సో దీన్ని ఫర్దర్గా మనం మీడియా ద్వారా అందరికీ తెలియజేశాం కాబట్టి ఇటువంటి ఎవరన్నా వస్తే మాకు ఇన్ఫర్మేషన్ తీసుకొని రావాలని, సో ప్రజలు ఇటువంటి వాటిని వెంటనే తీసుకొని వస్తే ఇది ఇనిషియల్గానే స్టాప్ చేసే అవకాశం ఉంటుందని కోరుకుంటున్నాము. Thank you. అంత అంత ఏమి లేవండి, చా మనకు ఓన్లీ ఫ్యూ థౌజండ్స్లోనే వచ్చింది ఎంక్వైరీలో చేసినప్పుడు. అండ్ దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే ఇమీడియట్గా మెసేజ్ వెళ్ళాలి, ఎవరైనా సరే వెంటనే తీసుకొని రండి అని చెప్పేసి, అండ్ ఇలా చేసిన వాళ్ళకి యాక్షన్ ఉంటుందని వెంటనే మెసేజ్ వెళ్ళాలనేది మన ప్రైమ్ ఐడియా. అండ్ అనుకుంటున్నట్టు అది కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్న మీడియా వాళ్ళందరికీ కూడా, do not spread ఆ విధంగా అనేది కోట్లు ఉన్నాయని, అది రాంగ్ మెసేజ్ వితౌట్ ఎవిడెన్స్. అంత విధంగా ఏం లేదు. ఉన్న వాటిని మనం ఐడెంటిఫై చేసాము, వాటి మీద యాక్షన్ తీసుకుంటున్నాము. అండ్ ఇలాంటి ఏదైనా మీడియా వాళ్ళు కూడా ఉన్నప్పుడు దయచేసి నా దృష్టికి తీసుకొని రండి. నా నెంబర్ మీ దగ్గర ఉంటుంది, ఫోన్ ప్రతిసారి నేను ఎత్తలేకపోవచ్చు, బట్ ప్లీజ్ మెసేజ్, మీరు మెసేజ్ చేస్తే తప్పకుండా నేను I will respond any person message reply చేస్తాను. అనవసరంగా లేని దాన్ని కూడా అంత బ్లో చేయడం కరెక్ట్ కాదు. మీ మీడియా న్యూస్ రిపోర్ట్స్లో కొంత వాటి నుంచి వచ్చింది, దాని బేస్ మీద మీరు వచ్చిన న్యూస్ని మనం తీసుకున్నాం, వెంటనే దాని ప్రకారం ఎంక్వైరీ చేశాము. అంత విధంగా జరగలేదు. అంత జరుగుతూ ఉంటుంటే నిజంగా డైరెక్ట్గా వచ్చి చెప్పేవాళ్ళు కూడా ప్రజలు. కొంత కొద్దిగా ఎక్కడో చోట జరిగింది, అది తప్ప తప్పకుండా తప్పని ఉద్దేశంతో ఒక మెసేజ్ సెండ్ చేయాలని వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటూ ఉన్నాము. సో తప్పకుండా ఫర్దర్ ఇంకా అప్డేట్స్ ఉంటే చెప్తున్నాను.